నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తాము పెట్టిన వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రాహాం, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యం ఉంచాను. గమనించండి, ఎందుకనంటే వెట్టి చాకిరి, వెట్టి పనులు, వారు పెట్టిన నిట్టూర్పులు, దేవుడు వారి మూలుగును విని ఇశ్రాయేలు యొక్క ప్రజలను రక్షించడానికి. గమనించండి, ఇక్కడ చాలా మర్మయుక్తమైన సందేశం. వెట్టి పనులు, వెట్టి చాకిరి. పూర్వం చాలా సందర్భాల్లో మన ప్రాంతంలో కూడా పాలేరుతనాలు పెట్టుకునేవారు మనుషుల్ని. ఇప్పటికీ కూడా ఆ వ్యవస్థ ఉంది, కానీ ఆ సిస్టాన్ని మార్చారు. ఎవరోనండి, కార్మికులే మార్చారు. అంటే పాలేరుతనం అని అంటే ఎన్ని గంటల డ్యూటీ? పూర్వం అయినా డ్యూటీకైనా పరిమితి ఉండేదా? కొడుకు వచ్చే టైంలో రావడం, మరలా రాత్రులు 10 గంటలకి 9 గంటలకి ఇంటికి వెళ్ళడం, మరలా వెనక్కి వచ్చి బోరు బావుల దగ్గర నిద్రపోవడం, ఇలాగా పాలేరుతనాలకి మరి 24 గంటల డ్యూటీగా ఉండేదన్నమాట పూర్వం. ఆ వ్యవసాయ పనులు బట్టి మరి ఎన్ని గంటల డ్యూటీ అయినా సరే వాళ్ళు చేయవలసి వచ్చేది. అలాగే మరి అంత పని చేసినా ఇబ్బంది లేదు. పూర్వం అంత పని చేసినా రైతు మమ్మల్ని హింస పెట్టాడనే మాట లేదు. కానీ ఐగుప్తు దేశంలో పురాతన కాలంలో ఐగుప్తు దేశము మరి అగ్రరాజ్యంగా ఉంది. అగ్రరాజ్యంగా ఉండి ఎక్కడైనా ప్రజలను వాళ్ళు ఏం చేసేవారంటే ఇశ్రాయేలు యొక్క ప్రజలు ప్రబలి వాళ్ళ వంశాభివృద్ధి పెరిగితే శత్రు దేశాలతో కనెక్ట్ అయ్యి వాళ్ళు వీళ్ళు కలిసి ఐగుప్తుల మీద దాడి చేసి ఐగుప్తు యొక్క ప్రజలను హాని చేస్తారేమో, చంపుతారేమో, దోచుకుంటారేమో, రాజ్యపాలన లాక్కుంటారేమో అనేటువంటి సందేశాలు వాళ్ళకి ఒక భయం ఉందన్నమాట. పురాతన కాలం నుండి మరి ఆ సిరియా ఇంకా పైన చుట్టుపక్కల ఉండేటువంటి దేశాల నుండి ఐగుప్తు దేశానికి వలస వెళ్ళారు. టర్కీ ఆ ప్రాంతం నుండి, ఈ కనాను ప్రాంతం నుండి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే ఐగుప్తు దేశానికి వలస వెళ్ళారు. క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల కంటే ముందుగా జరిగిన సందర్భం. ఈ వలసవాదులు వాళ్ళు అక్కడ పరిపాలన జరుగుతుంది. అప్పటికి ఐగుప్తు యొక్క దేశము వాళ్ళ స్వజనులు పరిపాలన జరిగిన వలసవాదులు అక్కడ ప్రభుత్వాన్ని పాలన చేస్తున్నారు. అందుచేత ఇప్పుడు ఏం జరుగుతుందనంటే స్వజనులు రాజ్య పాలన చేయాలనేటువంటి ఆలోచన చేత అనేకులను హింసిస్తూ, అనేకులను చంపుతూ ఆ రాజ్య పాలన చేజిక్కించుకుని వాళ్ళు పాలన చేస్తున్నారు అనమాట. అందుచేత ఆ పూర్వం ఉండేటువంటి యోసేపు, యోసేపు ఎటువంటి వాడు అని అంటే అతడు భావాలను, దర్శన భావాలను, జరగబోతున్న భావాలను అతడు చెప్పగలిగేవాడు, దేవుని ఆత్మ కలిగిన వాడు. కనుక ఈ ప్రాంతం నుండి వెళ్ళిన వారు ఐగుప్తు దేశంలో ఉంటున్న ఆ పాలకులు ఏం చేశారంటే యోసేపు ప్రవచనమును వాళ్ళు నమ్మి వారు దేవునిగా, వాళ్ళ దేవతగా అతనికి ఒక పేరు పెట్టి అక్కడ యోసేపుకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చారు. గమనించండి, మన భారతదేశంలో కూడా ఆ బీజేపీ పాలకులు ఏం చేస్తారంటే ఎవరైనా సరే హిందూ మతాన్ని బట్టి ఒక కాషాయ డ్రెస్ వేస్తే వాళ్ళకి ఎమ్మెల్యే సీటు వేస్తారన్న, సీట్ ఇస్తారు. బీజేపీ ఏం చేస్తుంది? చాలా మంది సోషల్ మీడియాలో భిన్నంగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో వ్యతిరేకంగా అంటే క్రైస్తవులకు వ్యతిరేకంగా, ముస్లింలకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి ఎంపీ సీటో ఎమ్మెల్యే సీటో ఇస్తుంది ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం. అలాగనే ఐగుప్తు దేశంలో పురాతన కాలం ఏం జరిగిందని అంటే మరి వాళ్ళు వలసవాదులు పాలన చేశారు. ఇప్పుడు స్వజనులు పాలన చేస్తున్నారు. వాళ్ళ చేతిలోంచి లాక్కుని వాళ్ళు హింసించి, అట్లాగే పరదేశులని హింస పెడుతూ ఇప్పుడు పాలన కొనసాగిస్తున్న సందర్భం అన్నమాట. కానీ ఇక్కడ ఇశ్రాయేలుని హింస పెడుతున్నారు, ఇశ్రాయేల్ మీద దృష్టి పెట్టారు వాళ్ళు. మరి డెలివరీ అవుతున్న ఇశ్రాయేల్ యొక్క స్త్రీలను వాళ్ళు ఏం చేశారని అంటే మరి ఆ మగ పిల్లలను చంపండి అన్నారు, ఆడపిల్లలు బ్రతకనివ్వండి అన్నారు. మంత్రసానులు ఏ హాని చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మరి మా ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఎట్టి చాకిరీ మీద దృష్టి పెట్టి వాళ్లకు లోబరుచుకుని వాళ్ళని హింసించి వాళ్ళను ఇటువంటి భయంకరమైన పనులు ఎలాగా ఎట్టి చాకిరీ అని అంటే మనిషి తనకున్న పనిని పరిమితిని బట్టి పని చేయగలడు. పరిమితిని దాటి పని చేయాలంటే నిద్రపోకుండా పని చేయాలంటే చేయగలడు. అయితే ఐగుప్తులు ఏం చేశారంటే ఇశ్రాయేల్ యొక్క పిల్లలు ఏ వాళ్ళకి పని అప్పగించేవారు, ఇటుక తయారు చేయాలి, గడ్డి వాళ్ళు ఇచ్చేవారు. ఇప్పుడు గడ్డి ఇవ్వట్లేదు. మన వాళ్ళు గడ్డికి బదులు ఊక వాడతారు, సరే, లేకుంటే పుల్లలు వాడతారు. ఇటుక బట్టీలను కాల్చడానికి ఊక వాడేవారు, పుల్లలు తాటి ముద్దలు వాడేవారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే కరెంటు వాడుతున్నారు. పుల్లలు ఇవి ఖరీదైపోయాయి, కరెంటు వాడుతున్నారు. కానీ అప్పుడు వాళ్ళకి ఐగుప్తులు ఏం చేసేవారంటే గడ్డి ఇచ్చేవారు. ఇప్పుడు గడ్డి కూడా ఇవ్వటం మానేశారు. ఏం చెప్తున్నారు? మీరు ఏ రోజు పని ఆ రోజు మాకు పని అప్పగించాలి.
పని అప్పగించకపోతే ఏం జరుగుతుందనంటే, ఎవరి ముఠాలో వాడికి ఇటుక బట్టి పూర్తి కాలేదో వాళ్ళ చిన్నపిల్లలు తీసుకొచ్చి ఇటుక బట్టి యొక్క లోటు పూడ్చి ఇటుక బట్టీలకు తుప్పు పెట్టేవారు. అందుచేత ఏం చేయాలి వాళ్ళు? వాళ్ళ పిల్లలను కోల్పోకుండా ఉండడానికి వాళ్ళు ఏం చేయాలని అంటే రాత్రులు పగళ్ళు పని చేయాలి. పని పూర్తి కాకపోతే కన్నీళ్లతో వాడు ఏం చేసేవారు అంటే నిట్టూర్పులు విడిచి దేవుని సన్నిధికి వాడు మొర చేరేదన్నమాట. దేవుని సన్నిధికి వాళ్ళు మొర చేరేటువంటి కన్నీరు వాడు కార్చేవారు. గమనించండి, ఇప్పుడు కూడా అంటే అలా చేయలేదు, పిల్లలు అలా చేయలేదు, నోరు మాట్లాడనివ్వండి. ఇప్పుడు కూడా ఏం చేయాలని అంటే సేవకులు కూడా, సేవకురాలు సంఘాలు కూడా ఇప్పటి కాలంలో కూడా నిట్టూర్పు ప్రార్థన చేస్తే మనం ఏం చేస్తామంటే పునరుజ్జీవం కలుగుతుంది అన్నమాట. లేకపోతే పునరుజ్జీవం కలగదు. ఎందుకంటే నిట్టూర్పు ప్రార్థన చేయాలి, కన్నీటి ప్రార్థన చేయాలి, సంఘ ప్రార్థన చేయాలి, సేవకులు సేవకురాలు ప్రార్థన ఎంతో అవసరం. ఎందుకంటే ఆత్మలు రక్షింపబడాలి, ఆత్మలు రక్షింపబడాలి. ఐగుప్తు దేశంలో పని ఎట్టి చాకిరీ పని, నిట్టూర్పు ప్రార్థనలు, అట్లాగే ఎట్టి చాకిరీ, ఈ పనులను బట్టి వాళ్ళు పనులు పూర్తి కాని కాలంలో పిల్లలను, చిన్న పిల్లలను కోల్పోవలసి వచ్చేది. ఇప్పుడు కూడా మనం కూడా ప్రార్థన చేయని కారణంగా అనేకమైన ఆత్మలను కోల్పోవలసి వస్తుంది లోకం. ఎందుకంటే మత వివాదాన్ని పెడుతుంది. మత వివాదములో మనుషులు ఏం చేస్తారు? మోసపోతాం మనం. దేవుని దృష్టికి అన్ని మతాల ప్రజలు దేవుని ప్రజలే, అన్ని మతాల ప్రజలు కూడా దేవుని ప్రజలు. అందరూ రక్షణ పొందాలని దేవుని ఉద్దేశం. ఈ భూమి మీద ఉండేటువంటి ప్రజలంతా రక్షణ పొందాలని దేవుని ఉద్దేశం. ఒక గ్రామం కాదు, ఒక దేశం కాదు, అన్ని దేశములు, అన్ని తెగల్లో అందరి ప్రజలు దేవుని ప్రజలే. కానీ మనం నరకానికి వెళ్లకుండా ఉండాలని ఆలోచనతో మన ఆత్మలు శాశ్వతంగా నరకములో పడి ఆ నరకములో మరి వేల సంవత్సరాలు జీవించకుండా ఉండాలనే ఉద్దేశంతో దేవుడు ఏం చేశాడంటే యేసు ప్రభువాన్ని లోకానికి పంపించాడనమాట. కనుక మనం ఏం చేయాలి? మనం ఏం చిన్నపిల్లలతో ఆడే టైం కాదమ్మా ఇది, ఆడకండి ఎవరు. ఎందుకంటే మనం ఏం చేయాలంటే రక్షణ మీద దృష్టి పెట్టాలంటే ఎవరి మీద దృష్టి పెట్టాలి? రక్షణ మీద దృష్టి పెట్టాలి. ఓ పాస్టర్ గారట 3 దినాలు 4 దినాలు మరి రోజుకి 50,000 రూపాయలు ఖర్చు పెట్టి మీటింగులు పెట్టాడంట. ఆయన మీటింగులు పెడితే మూడో దినమున ఆయన అన్నాడంటే, ఎవరైనా బాప్తిసం పొందాలనుకున్న వాళ్ళు చేయొద్దండి, ప్రార్థన చేస్తాం, రేపు పొద్దున్న బాప్తిసాలు ఇవ్వబడతాయి అని చెప్పినప్పుడు ఒక్క వ్యక్తి చేయెత్తాడట.
3 దినాలు సభల్లో, మహాసభల్లో ఎంతమంది రక్షింపడ్డారు? 2 లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఎంతమంది రక్షింపడ్డారంటే ఒక వ్యక్తి అన్నమాట. అందుచేత అమూల్యమైన ముత్యము ఎవరు అంటే ఒక మనిషి ఒక ఆత్మ విలువ ఎంత అంటే ఎంతైనా పెట్టి ఆయన కొనగలడు, ఎంతైనా పెట్టి ఆయన మనం కొనగలడు. అందుచేత మన పాపాన్ని పరిహరించి మన పాపాన్ని వెలబెట్టి ఆయన కొంటేనే మనం మారు మనసు పొంది రక్షణ పొందుదాము. ఎందుకనంటే ఓ దినాన్న మేడి చెట్టు మీద ఉన్న పొట్టి జక్కయ్య అనేకమైన సార్లు యేసు ప్రభువాన్ని చూడాలని ప్రయత్నం చేశారు, చూడలేకపోయారు. కానీ ఒక దినాన్ని ఎలా కాదు, నేను చెట్టు మీద నుండి కింద నడిచి యేసు ప్రభువాన్ని చూస్తానని చెట్టు ఎక్కా. యేసు ప్రభువారు చెట్టు మొదలకు వచ్చి, జక్కయ్య నేను నీ ఇంటికి రావాల్సి ఉంది, నువ్వు కిందకి దిగాలి. ఎందుకనంటే అతని హృదయం ఓపెన్ అయిన సందర్భం, అతని హృదయం ఓపెన్ కావడానికి దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి అతని హృదయం ఓపెన్ అయినట్లుగా ఆయన గ్రహించాడు. లేకపోతే అతనికి ఆ ఆలోచన, యేసు ప్రభువాన్ని చూడాలనే ఆలోచన అతనికి రాదన్నమాట. ఎవరికైతే ఆలోచన వచ్చిందో దేవుడు అతని హృదయాన్ని ఓపెన్ చేస్తేనే అది ఆలోచన వస్తుందట, లేకపోతే రాదట. ఎంతమంది మనం ఎన్నిసార్లు టెలివిజన్ ద్వారా, మైక్ సెట్ ద్వారా, ప్రార్థన ద్వారా, కుటుంబములకు దర్శించి సేవకులు ఎన్ని ప్రార్థన చేసినా హృదయాలు ఓపెన్ కావు. ఎవరి వల్ల ఓపెన్ అవుతాయి? దేవుని వల్ల. నా పరలోకమందున నా తండ్రి మిమ్మల్ని ఆకర్షిస్తేనే కానీ మీరు నా యొద్దకు రారు, మీరు నా యొద్దకు రారు. కానీ ఇక్కడ జక్కయ్య యేసు ప్రభువారిని చూడాలని పరుగులెడుతున్నాడు. యేసు ప్రభువారు తెలిసింది అతని హృదయం ఓపెన్ అయిందని. యేసు ప్రభువారు అంటున్నాడు, మరి ఓపెన్ చేసిన వాడు ఆయనే కదా. జక్కయ్య నేను నీ ఇంటికి రావలసి ఉంది, నువ్వు రా, కిందకు దిగు అని అన్నప్పుడు యేసు ప్రభువారు అతని ఇంటికి వచ్చాక కొన్ని మాటలు జక్కయ్య మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? అయ్యా నేను ఎవరి దగ్గరైనా, అతడు ఒక బిల్లు కలెక్టరు, ట్యాక్స్ వసూలు చేసేవాడు. అయ్యా నేను ఎవరి దగ్గరైనా 1 రూపాయి అన్యాయంగా తీసుకుంటే నేను 4 రూపాయలు చెల్లిస్తాను. నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా ఎక్కువగా తీసుకునే అలవాటు ఉన్నవాడే. కానీ అతడు ఏమన్నా అంటే నేను తిరిగి ఎక్కువ మళ్ళీ చెల్లిస్తాను, రూపాయికి 4 రూపాయలు చెల్లించేస్తాను, అక్రమంగా తీసుకున్న సొమ్ముకి మరలా నేను పెనాల్టీ చేసి చెల్లిస్తా అనే ఆలోచన. గమనించండి, ఇచ్చే మనసు కూడా పెనాల్టీ చేసి ఇచ్చే మనసు ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలన్నమాట. లేకపోతే ఎవరా అండి వెనక్కి ఇవ్వాలంటే ఎంత ఇబ్బంది అనుకున్నారు.
చాలా కష్టం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక ఒడంబడిక చేసుకుంటాం, ఒక వస్తువుని కానీ, ఒక భూమి కానీ, లేకుంటే ఒక పశువుని కానీ ఒడంబడిక చేసుకుంటాను, నేను కొంటాను అని చెప్పి ఇంత అని బేరం ఆడుకున్న తర్వాత దానిని ఇవ్వడానికి ఇష్టం లేక అబద్ధం ఆడి ఎగ్గొట్టే ఆలోచన కూడా ఉంటుంది. దీనిని చాలా సందర్భాల్లో అగ్రిమెంట్లని, లేకుంటే భజన అని ఎన్నో ఆంక్షలు ఉన్నాయి. అయినా సరే ఏం చేస్తున్నారంటే అబద్ధం, ఇవ్వడానికి ఇష్టం లేక. అందుచేత ఇటువంటి సందర్భాన్ని ఇక్కడ మనకి జక్కయ్య నుండి వినబడుతుంది. ఏమిటి ఆ సంక్షేమం అంటే, అయ్యా నేను ఎవరి దగ్గరైనా 1 రూపాయి తీసుకుంటే 4 రూపాయలు తిరిగి చెల్లిస్తా. ఎందుకు అనంటే మరి ఒక ఆలోచన, ఎందుకనంటే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు పెట్టిన ప్రార్థన మొర అనేటువంటిది మనం పరిశీలించినట్లయితే మరి ఇప్పటి కాలంలో మనం కూడా వాళ్ళకి మళ్ళీ నిట్టూర్పు ప్రార్థనలు మనం చేయవలసి ఉంది. ఎందుకనంటే నశించిపోతున్న ఆత్మలు అనేకుల ప్రార్థన. ఒక ఆయన నేను తిమ్మనపాలైన మీటింగ్ పెడితే ఒక మీటింగ్లో సేవకుడు వచ్చాడనమాట. ఆయన పూర్వం నాకంటే ముందు ఆ గ్రామంలో 10 సంవత్సరాలు సేవ చేశాడట. ఆయన పేరు తిమోతి గారు. ఆయన ఏమన్నాడంటే, ఇదిగో మేము ఇక్కడ కార్చిన కన్నీళ్లు ఈ రోజున అనేకులు చర్చికి వెళ్తున్నారు. మేము 20 సంవత్సరాల క్రితం ఈ ఊర్లో ఎంతో ప్రార్థన చేశాం. మేము చేసిన ప్రార్థన బాటలు, అట్లాగే ఒక సీసా బాటలు ఉంటాయి, మేము కార్చిన కన్నీళ్లు. కనుక ఈ రోజున మీరంతా ఆయన ఏం చేశాడంటే ఆ పురాతన కాలంలో జరిగిన సందర్భాన్ని మరి ఆయన సేవ చేశాడు. అక్కడ సంఘం కట్టలేదు, మరొక గ్రామం వెళ్ళాడు, అక్కడ సంఘం కట్టాడు. ఇక్కడ ఆ గ్రామంలో 10 సంవత్సరాల పైగా అతడు సేవ చేశాడు. ఒక ఇద్దరు సేవకులు కలిసి సేవ చేశారు. అనేకమైన కూటాలు పెట్టారు, అనేకమైన ఉపవాస ప్రార్థన చేశారు. నేను ఈ తిమ్మనపాలెం గూర్చి నేను కార్చిన కన్నీళ్ళు ఎన్నో జ్ఞాపకార్థంగా ఉన్నాయి. అందుచేత ఈ రోజున మీరు అంతా రక్షింపడ్డారు. ఈ పాస్టర్ గారు రావటం, మీరంతా మందిరానికి రావటం, ఇదివరకు చేసిబడిన ప్రార్థనలు ఇక్కడ జ్ఞాపకంగా ఉన్నాయని అంటున్నాను. అలాగే మనం చేసిన ప్రార్థనలు మరొకరికి ఉపయోగకరంగా ఉంటాయి. అందుచేత ఇక్కడ నిట్టూర్పు ప్రార్థనలు, మనం ఉపవాసం ఉండి చేస్తున్న ప్రార్థనలు ఎటువంటి అంటే పునరుజ్జీవం కావాలి. ఎలాగ పునరుజ్జీవం, ఎలాగ మనుషులు రక్షింపబడతారు, ఏ విధంగా అని అంటే దేవుని ఆత్మ ప్రేరేపణ అనేకులను రక్షించాలి. అయితే బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మనం చదువుకున్న 2 కొరింథీయులు 4:17లో ఒక వచనాన్ని చదువుకుందాం. 2 కొరింథీయులు 4వ అధ్యాయము 17వ వచనములో,
మేము దృశ్యమైన వాటిని చూడక
మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించు చూచున్నాం గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలగజేయుచున్నది.
అదృశ్యమైన వాటిని కనుక క్షణమాత్రముండు
ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు.
దృశ్యమైన
కొరింథీ యొక్క సంఘానికి ఏం చెప్తున్నాడంటే ఒక ఆత్మ సంబంధమైన గూఢ విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడు 16లో? కావున మేము అధైర్యపడం, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. ఒకవైపు చాలా సందర్భాల్లో చాలా విషయాలు మనం చదువుకున్న ఎలాగనంటే, మరి ఉపవాసం ఉంటేనే కానీ మన అంతరంగ పురుషుడు బాహ్య పురుషుడి మధ్య పోరాటం ఉంటుందన్నమాట. మన శరీరానికి ఆహారం నిలిపేస్తేనే కానీ మన ఆత్మకు ఆహారం వెళ్ళదు. మనం దేవుని సన్నిధిలో ఉంటేనే కానీ మన ఆత్మ పురుషుడు పెరగడు. మన ఆత్మకు ఆహారం పానీయాలు అవసరం. ఎంతసేపు మన శరీరానికి ఆహారం, శరీరానికి నిద్ర, శరీరానికి పానీయాలు మనం చూసుకుంటే మరి మన ఆత్మ పురుషుడు ఎప్పుడు పెరుగుతాడు? సమయం అది. అందుచేతనే ఒక దినము దేవుని సన్నిధి చేయుట 1000 దినముల కంటే శ్రేష్టం. ఎవరు పెరగాలి మనలో? మనకి ఆత్మ బలము పెరగాలి. మన ఆత్మకు ఆహారం అవసరం, మన ఆత్మకు పానీయం దాహం అవసరం, మన ఆత్మకు బలం అవసరం. మన ఆత్మను పెరగాలి. పెరిగితేనే కానీ, ఎందుకంటే మనం ముసలోళ్ళం అయిపోతాం, మన శరీరం చనిపోతాం. ఇది ఈ బాహ్య వ్యవస్థ, ఈ భౌతిక వ్యవస్థ, ఈ ప్రకృతి వ్యవస్థ. ఆదాము ఎలాగైతే ప్రకృతి సంబంధమైన మనిషి అయ్యాడో అలాగనే అటువంటి వాళ్ళము ఈ దేహాలు. యేసు ప్రభువారు ఎలాగైతే ఆత్మ సంబంధమైన ఆయన మనిషి కుమారుడికి భూమి మీద అవతరించాడో అలాగనే ఆత్మను కూడా మనం పెంపొందింపవలసిన సందర్భం ఇక్కడ ఉంది. అందుచేత చాలా మంది మరి మన మందిరానికి దేని మీద అంటే ఈ రోజు రాని వాళ్ళు దేని మీద దృష్టి పెట్టారు అని అంటే శరీరం మీద దృష్టి పెట్టడం. శరీరాన్ని పెంచుకుంటున్నా, నిద్ర, ఆహారం, అలసట. గమనించండి, ఈ అలసట అనేటువంటిది, నిద్ర అనేటువంటిది, ఆహారం అనేటువంటిది, దానిని మనం నిషేధిస్తేనే కొంత సమయం ఈ ఆత్మకు పని, ఆత్మకు ఆహారం, ఆత్మకు బలం, ఆత్మకు దప్పిక తీర్చబడాలి. అందుచేత ఇక్కడ పోరాటం ఉంది.
చాలామంది అనుకుంటారు చివరి సమయంలో చిన్నపిల్లలకి భోజనం తినిపిస్తారు, సంకనెత్తుకుని సంవత్సరంలోపు పిల్లలు, సంవత్సరంన్నర పిల్లలకి భోజనం అన్నం పెడతారు. పాలు ఇడిచినప్పుడు అన్నం పెడతారు. వాడు ఏమంటాడంటే రెండు ముద్దలు పెట్టేటప్పుడు ఓ అంటాడు. అంటే ఈ లోపల ఏం చేయబడతారు? సందమామ చూపెడతారు. అదిగో సందమామ రావే, జాబిల్లి రావే అంటే సందమామ దగ్గరికి వస్తుంది అనుకుంటాడు. ఈ లోపల తల్లి ఏం చేస్తుందంటే ఇంకో ముద్ద జాయిగా నోటి నిండా కుక్కేస్తుంది అనమాట. అంటే ఈ లోపల ఓ అంటే అదిగో దొంగోడు అంటాడు, దొంగోడు వచ్చేసాడు, అదిగో పిల్లి, అదిగో కోతి. దేని కొరకనంటే ఈ ఆహారంలో ఆనకు వెళ్ళడానికి. అంటే లేకుంటే ఇప్పుడు ఎవరన్నా ఓ అంటే సెల్ ఇస్తున్నారు అనమాట. కొండపోయారు అంటారు సెల్లో ఇప్పుడు అంటారు. దేని కొరకు? భౌతిక సంబంధమైన ఆహారం పిల్లలకి ఎక్కించడం కొరకు. అలాగే చాలామంది పాస్టర్ గారు కబుర్లు ముగిస్తే బాగుండు అని అనుకుంటా నిద్ర కునుబాట్లు పడుతుంటా. ఆ తల్లి ఎలాగైతే ముద్ద పెడుతుందో అట్లాగే ఇక్కడ వాక్యం బోధించేటప్పుడు కూడా కునుపాట్లు వచ్చేవాళ్ళు కూడా ఇదే సందర్భం జరుగుతుంది అనమాట. ఆత్మ సంబంధమైన ఆహారం పెట్టడానికి భౌతిక సంబంధమైన శరీరాలు నిద్రాశక్తి కలిగిస్తూ ఉంటే ఆత్మ సంబంధమైన ఆహారం ఎక్కువైపోతున్నప్పుడు ఏం జరుగుతుంది? చాలే ఇంకా ప్రార్థన ముగించేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ విధమైన ఇబ్బంది ఉంటుంది. అయినా సరే ఉద్యమం అనేటువంటిది ఎప్పుడూ ఉండదు. ఉద్యమం కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఇక్కడ 3 గంటల సమయం దేవుని సన్నిధి చేస్తున్నాం. 3 గంటలు ఉద్యమం ఉండదు. 1 గంట సమయం ఉండొచ్చు, 2 గంటల సమయం ఉండొచ్చు. కానీ కొన్ని విషయాలు మనం నేర్చుకునేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఏమిటి ఇబ్బంది అని అంటే అలసట. అందుచేత మనం ఏం చేయాలంటే కనిపెట్టాలి, ఒదగాలి, అట్లాగే ఓర్చుకోవాలి. ఎంతో మనం చూడండి, ఆసుపత్రికి వెళ్ళి సీట్ రాయించుకున్న తర్వాత లేట్ అవుతుందని ఇంటికి వచ్చేస్తే ఏమవుతుంది? నేను తాడి మీద కూడా సీట్ రాయించుకున్న తర్వాత అక్కడ 4 గంటలు 5 గంటలు కూర్చోవాల్సి వస్తుందని హాస్పిటల్కి వెళ్తాం మానేసి. అంటే అలాగా ఓర్చుకోవాలన్నమాట. కొంత సమయం ఓర్చుకోవాలి దేవుని సన్నిధిని బట్టి. అందుచేతనే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నాను, అంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించున్నా. ఎందుకంటే కంటికి కనబడేది మనకి చాలా తక్కువ ఉందట. కంటికి కనబడని స్పష్టం చాలా ఉందట. కంటికి కనబడేది చాలా తక్కువ. కంటికి కనబడేది శాశ్వతం కాదు.
మనం శరీరంతో జీవించే వరకే కంటికి కనబడేది. ఈ భూమి శాశ్వతం కాదు. అందుచేత కంటికి కనబడని స్పష్టము చాలా ఉంది. అందుచేత ఇక పౌలు ఏమంటున్నాడనంటే, ఇది దృశ్యమైనవి శాశ్వతం కాదు, అనిత్యాలు, అదృశ్యమైనవి నిత్యమైనవి చాలా ఉన్నాయి. బైబిల్ మనకు తెలియపరిచేది బంగారపు పట్టణాలు, బంగారపు రోడ్లు, బంగారపు వీధులు, 12 రకములైన పునాదులు కలిగిన పట్టణాలు, వాటిని గురించి బైబిల్ చెప్తుంది. అందుచేత ఇది భౌతికమైనది, ఇది శాశ్వతమైనది కాదు. అందుచేత ఇక్కడ బైబిల్ ఒక సందర్భాన్ని మనకు తెలియపరచబడుతుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4:13 వచ్చిన చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4 అధ్యాయం 13 వచనం.
నన్ను బలపరచువాని నన్ను బలపరచువాని
నన్ను బలపరిచిన వాని అంది నేను సమస్తమును చేయగలను, అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొనినది మంచి పని.
ప్రియులారా,
ఏమంటున్నాడు? నన్ను బలపరిచిన వాని అంది నేను సమస్తమును చేయగలను. ఎవరు మనల్ని బలపరుస్తున్నారు మన వెనకుండి? యేసు ప్రభువారు. ఆయన మనం బలపరుస్తుంటానికి. ఎందుకనంటే 1998లో మా నాన్నగారు కాళ్ళు కడుక్కుంటున్నాడు, వంగిని నీళ్లు కాళ్ళు కడుక్కుంటున్నాడు అనమాట. ఒక ఆయన మా నాన్నగారి మేనల్లుడు వెనక భాగాన్ని వచ్చి పండు మారలు కోసే కత్తితో పీక మీద 3 సార్లు నరికాడు. 3 సార్లు నరికినప్పుడు ఈ పీక భాగం మీద నరుకుతున్నప్పుడు ఆయన ఆ కిందకు బాగా వంగున్నప్పుడు అతను నరకాలనుకుంటున్నాడు. కొంచెం పైకి లేచిపోయే టైంలో ఈ పై భాగాన్ని, అంటే కిందకు బాగా వంగున్నప్పుడు నరుకుతున్నప్పుడు ఈ పై భాగాన్ని అంటే మెడ మీద కాకుండా ఈ మెడ కింద భాగం ఇంకా 2 అంగుళాల కింద భాగంలో 3 సార్లు నరికాడు. మా నాన్నగారు ఏమన్నా అంటే ప్రభువా అని పలికాడు. ఎప్పుడు మా నాన్నగారు ఏదైనా పనిచేసాడు ప్రభువా అని గట్ట అని అన్నాడు. అలాంటి ఆయన కొంచెం అంటే వృద్ధాపానికి వస్తున్నాడు కనుక మరి వృద్ధాప్యంలో పని చేయాలంటే కొంచెం అలసటే కదా. అందును బట్టి ప్రభువా అని అనుకుని నీళ్లు వంగుని మోకాళ్ళ మీద పోసుకుంటున్నాడు. ఒక బోధులో నుంచుని ఇతను రెండు వైపులా గట్టు మీద నుంచున్నాడు. ఇదన్నో కాలేశాడు, అదన్నో కాలేశాడు, ఒంగుని కాళ్ళు కడుక్కునేవాడిని కత్తితో నరుకుతున్నాడు. ప్రభువా అని ఎప్పుడైతే పలికాడో మా నాన్నగారికి 3 సార్లు నరికినప్పుడు కూడా సేమ కుట్టినంత దెబ్బ కూడా ఆయనకి బాధ లేదు. నరికిన తర్వాత కత్తి పాడేశాడు, చెత్త కింద నరికేశాను అని బూతులు తిట్టుకుంటా వెళ్ళిపోతున్నాడు.
అప్పుడు ఒరేయ్ నన్ను నరికావా అని అడిగి అతని పేరెట్టి పిలిచి నన్ను నరికావా అని అడిగాడు. ఇంకా బతుకున్నావా అని చెప్పి గడ్డి మేటిని జారేస్తున్న మా నాన్నగారు కర్రనే తెచ్చి మరలా అతని నెత్తిగడ్డగా కొట్టబోయాడు. మా నాన్నగారు ఇలా పట్టుకునేటానికి అతనే వచ్చి కాళ్ళలో పడి సస్తున్నాను సస్తున్నాను అని చచ్చిపోతున్నానని చెప్పి కాళ్ళ పడ్డాడు. ఒరే నువ్వు చచ్చిపోవటం కాదు పో, నేనే చచ్చిపోతాను, నన్ను నరికావు కదా అని అన్నాడంట. గమనించండి, ఎందుకంటే 25 సెంట్లు పొలం రిజిస్టర్ చేయించుకొని కారణంగా 25 సెంట్లు అప్పట్లో కనీసం 25,000 కూడా ఉండదు అప్పట్లో. అంటే అటువంటి సందర్భాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే నన్ను బలపరచు దేవుడు అని అంటున్నాడు. ఎవరిని బలపరిచాడు దేవుడు? మా నాన్నగారిని బలపరిచాడు. తర్వాత మమ్మల్ని బలపరిచి మార్పు తీసుకొచ్చాడు. దేవుని సంకల్పాన్ని బట్టి, దేవుని ప్రణాళికను బట్టి ఈనాడు దేవుని రక్షణలో మమ్మలను నిలబెట్టాడు అనమాట. అందుచేత దేవుడు ఎవరిని బలపరుస్తాడు అనేటువంటి సందర్భాన్ని, ఎందుకనంటే తర్వాత మా అమ్మగారు ప్రార్థన చేసేవారు, రాత్రి పగలు ప్రార్థన చేసేవారు, కన్నీరు కార్చి ప్రార్థన చేసేవారు. అనేకులకు బాప్తిస్మం ఇవ్వడం జరిగింది. ఎలమెల్ల అయితే, వెంకటరామగూడెం అయితే, తిమ్మనపాలెం అయితే, ప్రకాశరాపాలెం అయితే ఎంతమంది బాప్తిస్మం పొందారు అని అంటే 500 మంది కంటే ఎక్కువ మంది బాప్తిస్మము పొందారు. ఎవరిని బట్టి అని అంటే మా నాన్నగారు గాయాన్ని బట్టి జరిగిన సేవ. అందుచేత దేవుని యొక్క ఉద్దేశం ఎందుకంటే మనల్ని బలపరచడానికి దేవుడు తన కుమారుడు పంపించాడు. ఆత్మీయంగా బలపరచడానికి, భౌతికంగా అభివృద్ధి, భౌతికంగా బిలియనీర్ అయిపోవాలని మనం ప్రయత్నం చేయడం అవసరం లేదు. ఎందుకంటే బిలియనీర్లు పరలోక రాజ్యంలోనికి రారు. ఎవరు వస్తారు అని అంటే దేవుని సన్నిధి చేసేవారు, దేవుని సన్నిధిలో గడిపేవారు పరలోక రాజ్యంలో ఏకీవిస్తారు. ఒక ధనవంతుడు అంటే యేసుప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నేను పరలోక రాజ్యం నిత్యజీవం పొందాలి, నేను ఏం చేయాలి అని అడుగుతున్నాడు. మోకరించేసాడు, నడు రోడ్డు మీద మోకరించేసాడు. నడు రోడ్డు మీద మోకరించి నేను నిత్యజీవం పొందాలి, ఏం చేయాలి అని అడుగుతున్నాడట. ఎందుకు అడుగుతున్నాడంటే వేషధారణ సంబంధమైన భక్తి, వేషధారణ సంబంధమైన భక్తి. యేసుప్రభు అంటే, ఒరే బాబు, నీ తల్లిదండ్రులను సన్మానించు, ధర్మశాస్త్రాన్ని గైకొనుము అని అంటే అతడు అన్నాడంట, నేను బాల్యకాలం నుండి దాన్ని గైకుంటాను, ఇంకేదైనా లోటుంటే చెప్పండి అన్నాడంట. అప్పుడు యేసుప్రభు అన్నాడంట, అతని వేషధారణని దేవునికి తెలీదా? దేవునికి మనిషి ఆలోచన తెలీదా? అప్పుడు ఏం చేస్తాడంటే, నీ ఆస్తి నమ్మి పేదలకు పంచిపెట్టు అని అన్నాడంట. ఆస్తి నమ్మి పేదలకు పంచిపెట్టు అనేసరికి ఇవ్వడానికి ఎంత త్యాగం చేయాలి?
ఏమంటే ఆస్తిని అమ్మి పేదలకు పంచిపెట్టే వాళ్ళు ఇప్పుడు కాలంలో ఎంతమంది ఉన్నారు? కానీ చాలామంది మరి గొప్ప గొప్ప ధనవంతులు కొన్ని కొన్ని ట్రస్టుల ద్వారా, కొన్ని కొన్ని చారిటీల ద్వారా అనేకమైన విరాళాలు చేస్తున్నారు. కానీ ఆస్తిని మొత్తం అమ్మి పేదలకి ఇవ్వాలంటే అంత కష్టం. పేదలకి ఇవ్వాలంటే ఏం ఆలోచన అంటే మొత్తం కోల్పోవాల్సి వస్తుందని అతను ఏం చేస్తాడంటే వ్యసన పడుతూ వెనక్కి వెళ్ళిపోయాడట. అందుచేత ఇప్పుడు కూడా ఇప్పటి కాలంలో కూడా దేవుని మందిరంలో సంఘాల్లో వ్యసన పడేవాళ్ళు ఉన్నారు లేరా? వ్యసన పడేవాళ్ళు ఉన్నారు. ఏంటి వ్యసన పడడం అని అంటే పాస్టర్ గారికి ఎంత ఇవ్వాలా అంటే దేవునికి పదో భాగం ఇవ్వాలా? వ్యసన పడేవాళ్ళు ఉన్నారు. కానీ దేవునికి ఇవ్వటం అనేటువంటిది ఒక త్యాగం. దేవునికి ఇవ్వటం అనేటువంటిది ఒక త్యాగం. అందరూ ఇవ్వలేరు. ఎందుకనంటే దేవునికి ఇచ్చే మనసు ఎప్పుడైతే ఉందో దేవుడు కూడా.